పురుషుడు ఎలాంటి స్త్రీలను ఇష్టపడతాడు? 1. పురుషుడు ఎప్పుడు స్త్రీ అందానికి, తన శరీర అవయవాలకు ఆకర్షితుడు అవుతాడు. ముఖ్యంగా పురుషుడు ఇలాంటి స్త్రీలను విడిపెట్టడానికి సిద్ధపడడు. 2. పెద్దవిగా ఉండే స్త్రీ యొక్క స్తనాలు. పురుషుడు స్త్రీని ఇష్టపడడానికి ఇది పెద్ద కారణం. స్త్రీ శరీరంలోని ఈ భాగం పురుషుణ్ణి బాగా ఆకర్షిస్తుంది. కాబట్టి పురుషుడు ఇలా ఉండే స్త్రీలను ఎక్కువగా ఇష్టపడతాడు. 3. మిగతా వస్త్రాలతో పోలిస్తే చీర కట్టుకున్న స్త్రీని పురుషుడు తొందరగా దగ్గరగా తీసుకుంటాడు. ఇది పురుషుడిని ఎంతగానో ఆకర్షిస్తుంది. కాబట్టి స్త్రీలు ఇలాంటివి చేస్తే పురుషుడికి దగ్గర అవ్వవచ్చు. 4. స్త్రీ యొక్క శరీర రంగు. తెల్లగా ఉండే స్త్రీలను పురుషుడు మిగతా స్త్రీల కన్నా ఎక్కువగా ఇష్టపడతాడు. కాబట్టి నల్లగా ఉన్న స్త్రీల కన్నా తెల్లగా ఉండే స్త్రీలు అంటే పురుషులకు చాలా ఇష్టం. 5. సమయానికి స్నానం చేసి అశుభ్రంగా లేకుండా శుభ్రంగా ఉంటూ మంచి దుస్తులను ధరించి భర్త దగ్గరికి వచ్చేటప్పుడు మంచి సువాసనలను వెదజల్లుతూ వస్తూ ఉంటే అలాంటి స్త్రీతో పురుషుడు ఎక్కువ సమయం గడపడానికి ఇష్టపడతాడు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.